చెప్పు నాన్న.
9 బాక్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఇలా 8 స్టిక్స్ తీసి 4 బాక్సెస్ చేయాలి.
అవునా?
మళ్ళీ ఒక్కో బాక్స్ ఒక్కో బాక్స్కి అటాచ్ కావద్దు.
అర్థమైందా మీకు? ఈ 9 బాక్సులు ఉన్నాయి. 9 బాక్సులలో 8 ఐస్ క్రీమ్ పుల్లలు తీయాలంట. 8 పుల్లలు తీసి 4 బాక్సులు చేయాలట. ఎట్లనో చూద్దాం, మరి నాకు కొత్తదా రాదా చూద్దాం, ట్రై చేద్దాం. రాదని ఎందుకు అనుకోవాలి, ఏదైనా ట్రై చేస్తేనే తెలుస్తుంది లాస్ట్ వరకు అది వస్తుందా రాదా. 8 పుల్లలు తీసి 4 బాక్సులు చేయాలి. ఇప్పుడు ఇవి 9 బాక్సులు ఉన్నాయి. ఒకవేళ ఇవన్నీ చెడిపేసి 4 అట్లా కట్టరాదా? ఇవన్నీ తీసి మొత్తం పుల్లలను తీసి కట్టొద్దా? కాదు. 3 4 5 6 7 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 బాక్సులు ఉన్నాయి. ఇందులో 8 పుల్లలు ఉన్నాయి. ఇట్లా కదా, ఇట్లా ఎట్లా చేస్తారు? కాదు, మొత్తం తీసి చేస్తుంది నాన్న, చేయదు
మొత్తం తీసినా కానీ నీకు 8 పుల్లల కంటే ఎక్కువ వస్తాయి.
అంతేనా? 1 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5. 5 డబ్బాలు వస్తున్నాయి. ఇవి 8 తీసినాక 4 ఇట్లా వస్తాయి డాడీ, మొత్తం తిత్తొస్తాయి కావచ్చు. మీకు ఎవరికైనా గేమ్ అర్థమైతే కొంచెం చెప్పండి నాకు, కామెంట్ చేయండి. చేస్తే చూద్దాం. అంటే పండు తర్వాత లాస్ట్కు పండు చెప్పినాక అట్లా చెప్తారా? అట్లా మీకు కూడా అర్థమైపోద్ది కదా.
నువ్వు అట్లా అన్ని పుల్లలు తీసి పెట్టినా కానీ ఆట కాదు.
కాదా? మొత్తం తీసి పెట్టినా కాదా?
చూసుకోవాలంటే.
మొత్తం తీసి పెడదాం ఒకసారి. 4 డబ్బాలు కావాలంట.
ఒకటి, రెండు, మూడు, నాలుగు డబ్బాలు చేసిన.
ఎన్ని పుల్లలు ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఉన్నాయి.
ఎనిమిది ఏమైనా?
8 ఉండాలన్న.
మరి ఏమన్నా?
రాలేదండి.
నేను చేస్తే వస్తాయి.
8కి 12, 4 డబ్బాలు చేసినా కానీ ఈ పుల్లలు 8 కంటే ఎక్కువ వచ్చినాయి. చూద్దాం, ఇవన్నీ పెడదాము. చిన్న పండు చేస్తాడు, ఎట్లా చేస్తాడో చూద్దాం. పండుకు వస్తుందో చూద్దాం ఎట్లా. ఇప్పుడు నేను 4 డబ్బాలు చేసినా ఓకే, కానీ పుల్లలు ఎక్స్ట్రా ఉన్నాయి. మళ్ళీ పుల్లలు ఎక్స్ట్రా కాకుండా 4 ఉండాలంట. విన్నర్ అయిన వాళ్ళకి మాత్రం పండగకి డ్రెస్సు. ఫ్రెండ్స్ వింటారా? ఈ గేమ్లో విన్నర్ అయిన వాళ్ళకి పండగకి డ్రెస్. నేను విన్నర్ అయితే నాకు పండు కొనిస్తాడు, పండు విన్నర్ అయితే పండుకు నేను కొనిస్తా. నాకు రావట్లేదు నాన్న, ఒకసారి ట్రై చేయి.
1, 2, 3, 4,
5.
5, 6, 7, 8. ఇప్పుడు చూడు, ఇప్పుడు నువ్వు అన్నావు అన్నీ తీయమని, అన్నీ తీసిన.
ఆహా ఇట్లనా? నేను ఫస్ట్ మరి ఇట్లా అనుకోలే. నా 8 పుల్లలు తీయాలంటే అట్లనేమో అనుకున్నా. ఇట్లా ఇట్లా తీసాను. మరి నాకు తెలిస్తే ఇది ఈజీగానే ఉంది, నేను కూడా చేద్దాం ఇట్లా అని నేను అనుకోలేదు. నేను అట్లా అనుకొని నేను అట్లా తీసిన.
1, 2,
4 డబ్బాలు వచ్చినాయి, 8 పుల్లలు అయినాయి.
4.
నేను ఇట్లా సపరేట్ సపరేట్ చేయలేదు. 8 వచ్చినాయి. చూసిరా, అర్థమైందా మీకు గేము? ఇదిగో 1 2 3 4 5 6 7 8 8 వచ్చినాయి. మళ్ళీ ఇవి స్టిక్కు. ఫస్ట్ నాకు నేను అట్లా అనుకోలేదు, ఇట్లయితే మళ్ళీ ఏం చేద్దాం.
నేను చెప్పిన ఒక బాక్స్ ఒకటి టచ్ కావద్దని.
చెప్పినవా? నేనే వినిపించుకోలేదు, నాకు అర్థం కాలేదు కావచ్చు. చూసిండ్రా, ఈ గేమ్లో పండు విన్నర్ అయిండు. పండుకి పండగకి డ్రెస్సు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ తప్పకుండా చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు అసలు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోలకు కూడా. ఎట్లుంది మా గేమ్, మంచిగా ఉందా? చాలా ఈజీ గేమ్ కదా. కొన్ని కొన్ని ఇట్లా ఈజీ గేమ్లే మనకు అర్థం కావు అసలు. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు, కొన్ని కొన్ని ఇట్లా ఈజీగా ఉండే గేమ్లు మనకు అర్థం కావు ఒక్కొక్కసారి. అయినా సరే పండు గెలిచినా నేను గెలిచినట్టే. ఇప్పుడు ఒక మదర్కి ఎట్లుంటుందంటే పిల్లల గెలుపులోనే తన గెలుపు చూసుకుంటుంది.